భారతదేశంలో చాలా ఏళ్లుగా పోస్టాఫీసు పథకాలు ప్రజాదరణ పొందుతున్నాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలను పొదుపు మార్గం వైపు తీసుకెళ్లడానికి ఈ పథకాలు ఎంతో ఉపయుక్తంగా ఉన్నాయి. నెలవారీ చందాలతో నడిచే ఈ పథకాలు గరిష్ట రాబడిని అందిస్తున్నాయి. పౌరుల వయసు ఆధారంగా అనేక పథకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోస్టాఫీస్ పథకాల్లో ఏ పథకంలో ఎంత వడ్డీ వస్తుందో తెలుసుకుందాం. పోస్టాఫీస్ సాధారణ సీనియర్ సిటిజన్లందరికీ అనేక పొదుపు పథకాలను అందిస్తుంది. సురక్షితమైన పెట్టుబడి ఎంపికతో పాటు హామీ ఇచ్చే రాబడి కోసం చూస్తున్న పెట్టుబడిదారులు పోస్టాఫీస్ పథకాలను ఎంచుకోవచ్చు. కిసాన్ వికాస్ పత్ర, కేవీపీ సుకన్య సమృద్ధి ఖాతా, S S A, public provident fund, P P F వంటి పథకాలు ప్రత్యేక రాబడిని అందిస్తున్నాయి. ఈ పథకాలకు వేర్వేరు పెట్టుబడి ప్రమాణాలు ఉన్నాయి. కనీస పెట్టుబడి అవసరం, వయస్సు, వ్యవధి వంటి పథకానికి అనుగుణంగా మారుతూ ఉంటాయి. Monthly income scheme. Post office monthly income scheme అనేది మీరు ఒకేసారి పెట్టుబడి పెట్టాల్సిన పొదుపు పథకం. ఈ పథకంలో సంవత్సరానికి ఏడు పాయింట్ నలభై శాతం వడ్డీ రేటును పొందవచ్చు. మీరు కేవలం వంద రూపాయలతో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ ఖాతాను తెరవచ్చు. ఒక ఖాతాలో గరిష్టంగా తొమ్మిది లక్షల రూపాయలు, ఉమ్మడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. కిసాన్ వికాస్ పత్ర. కిసాన్ వికాస్ పత్ర సంవత్సరానికి ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. ఇందులో కనీస పెట్టుబడి వెయ్యి రూపాయలుగా ఉంది. అలాగే ఈ స్కీమ్కు గరిష్ట పరిమితి లేదు. సుకన్య సమృద్ధి యోజన. సుకన్య సమృద్ధి యోజన అనేది బాలికల ప్రత్యేక పథకం. ఈ పథకం కింద ఒక బాలిక తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకులు సంవత్సరానికి వెయ్యి రూపాయల నుండి గరిష్టంగా ఒకటిన్నర లక్షల రూపాయలు వరకు డిపాజిట్ చేయవచ్చు. ఈ పథకంలో ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటును పొందవచ్చు. Senior citizens saving scheme. Senior citizens saving scheme పథకంలో కూడా ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటును అందిస్తున్నారు. ఈ ఖాతాలో కూడా ఒకే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఖాతాలో డిపాజిట్ చేయడానికి గరిష్ట పరిమితి ముప్పై లక్షల రూపాయలు. National savings certificate. National savings certificate N S C వార్షికంగా చక్రవడ్డీతో కలిపి ఏడు పాయింట్ ఏడు శాతం వడ్డీని అందిస్తుంది. అయితే ఈ స్కీమ్లో కనీసం వెయ్యి రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అయితే పెట్టుబడిపై గరిష్ట పరిమితి లేదు. Recurring deposit. Post office recurring deposit scheme కింద మీరు సంవత్సరానికి ఆరు పాయింట్ ఏడు శాతం వడ్డీని పొందవచ్చు. కనీసం వంద రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ స్కీమ్లో గరిష్ట పెట్టుబడి పరిమితి లేదు. Public provident fund P P F.
ఈ పథకంలో ఆర్థిక సంవత్సరంలో కనీస డిపాజిట్ ఐదు వందల రూపాయలు నుంచి లక్షన్నర రూపాయల వరకు చేయాల్సి ఉంటుంది. ఈ పథకంలో సంవత్సరానికి ఏడు పాయింట్ ఒకటి శాతం వడ్డీ రేటును పొందవచ్చు. అలాగే పీపీఎఫ్పై సంపాదించే వడ్డీకి పన్ను ఉండదు. అయితే ఈ స్కీమ్ లాక్ ఇన్ వ్యవధి పదునైదు సంవత్సరాలుగా ఉంది. పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ ఖాతా. పోస్టాఫీస్ సేవింగ్స్ ఖాతా వ్యక్తిగత లేదా ఉమ్మడి ఖాతాలపై సంవత్సరానికి నాలుగు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. ఈ ఖాతాను ప్రారంభించడానికి అవసరమైన కనీస మొత్తం ఐదు వందల రూపాయలుగా ఉంటుంది.